Good morning. Today మనం చెప్పుకోబోయే టాపిక్ జంతు కణజాలాలు ప్రాక్టీస్ bits. ఫస్ట్ వన్, నోటి లోపలి పొరలు, రక్తనాళాలు, ఊపిరితిత్తుల్లో ఉండే కణజాలము. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ స్తంభాకార ఉపకళ. క్రింది వాటిలో స్తరిత ఉపకళ ఎక్కడ ఉంటుంది? ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ చర్మం. అనేక వరుసల్లో ఉన్న ఉపకళా కణజాలాన్ని ఏమంటారు? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ స్తరిత ఉపకళ. క్రొవ్వు పదార్థాన్ని నిల్వ చేసే కణజాలం ఏది? Answer second option adipose. Adipose కణజాలం ఎక్కడ ఉంటుంది? ఆన్సర్ థర్డ్ ఆప్షన్ చర్మం క్రింద. క్రింది వానిలో అస్థిపంజరము మృదులాస్థితో చేయబడిన జీవి ఏది? ఆన్సర్ థర్డ్ ఆప్షన్ సొరచేప. కొల్లాజెన్ తంతువులను కలిగి ఉన్న కణజాలం? ఆన్సర్ థర్డ్ ఆప్షన్ సంధిబంధనం. రక్తం ఒక సెకండ్ ఆప్షన్ సంయోజక కణజాలం. అస్థి మధ్యలో ఉండునవి? ఆన్సర్ సెకండ్ ఆప్షన్ ఆస్టియోసైట్స్. ప్లాస్మాలో అధిక శాతంలో ఉండునవి? ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ నీరు. రక్తంలో ఆక్సిజన్ రక్తంలో ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ రవాణాలో పాత్ర వహించినవి? Answer third option haemoglobin. మన రక్తంలో ఉన్న ఎర్ర రక్త కణాలన్నీ ఒక గొలుసులా అమర్చినట్లయితే దాని పొడవుతో భూమధ్య రేఖ చుట్టూ ఎన్ని చుట్లు చుట్టవచ్చు? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ ఏడు సార్లు. శిశువు తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఎర్ర రక్త కణాలు ఎక్కడ తయారవుతాయి? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ రెండు మరియు మూడు. రక్తంలో అమీబా మాదిరిగా కదిలే రక్త కణాలు? ఆన్సర్ సెకండ్ ఆప్షన్ మోనోసైట్స్. తెల్ల రక్త కణాల జీవితకాలం?
ఆన్సర్ సెకండ్ ఆప్షన్ పదకొండు నుంచి పదమూడు రోజులు. ఒక మిల్లీలీటర్ రక్తంలో ఉండే తెల్ల రక్త కణాల సంఖ్య? ఆన్సర్ థర్డ్ ఆప్షన్ తొమ్మిది నుంచి పదకొండు వేలు. సార్వత్రిక గ్రహీతలు ఈ రక్తవర్గం కలవారు? Answer second option A B. Iris, గర్భాశయం, వాయునాళాల్లో ఉండే కండర కణజాలం? ఆన్సర్ సెకండ్ ఆప్షన్ అరేఖిత. నాడీ కణంలో కణదేహం నుండి ఏర్పడిన పొడవైన అక్షమును ఏమంటారు? Answer second option axon. యాక్సాన్పై ఉన్న తొడుగును ఏమంటారు? యాక్సాన్పై ఉన్న తొడుగును ఏమంటారు? ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ మైలిన్ త్వచం. యాక్సాన్లో ఉన్న కణుపులను ఏమంటారు? ఆన్సర్ సెకండ్ ఆప్షన్ రణ్వీర్ కణుపులు. చేతులు, కాళ్ళలో ఉండే కండర కణజాలం? ఆన్సర్ సెకండ్ ఆప్షన్ అసంకల్పిత కండర కణజాలం. ఊపిరితిత్తుల్లోని వాయుకోశాల్లో ఉండే ఉపకళా కణజాలం? ఆన్సర్ థర్డ్ ఆప్షన్ శల్కల ఉపకళ. నునుపు కండర తంతువుల లక్షణం? నునుపు కండర తంతువుల లక్షణం? ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ అనియంత్రిత. కణ విభజన చెందని కణాలు? ఆన్సర్ సెకండ్ ఆప్షన్ నాడీ కణాలు. సంయోజక కణజాలం దీని నుంచి సంయోజక కణజాలాలు దీని నుంచి ఉద్భవిస్తాయి. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ మధ్యత్వచం. క్రొవ్వును నిల్వ ఉంచే ప్రత్యేక కణజాలం ఏది? ఆన్సర్ సెకండ్ ఆప్షన్ ఎడిపోజ్ కణజాలం. అత్యంత దృఢమైన మృదులాస్థి కణజాలం ఏది? ఆన్సర్ సెకండ్ ఆప్షన్ తంతుయుత మృదులాస్థి. కండరాన్ని దాటి ఫలకం ఫలకలాగా ఉండే ఎండోమైసియం, పెరిమైసియం, ఎపిమైసియం దీన్ని ఏర్పరుస్తాయి. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ ఎపోన్యూరోసిస్.
జంతువుల లోపలి అవయవాలను బయటి భాగాలను కప్పి ఉంచే కణజాలము. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ ఉపకళా కణజాలం. క్రింది వాటిలో వాయునాళంలో ఉండే కణజాలాలు ఏవి? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ పైవన్నీ. క్రింది వాటిలో న్యూరోగ్లియాకు సంబంధించి సరైనది ఏది? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ అరేఖిత కండరాలు క్రింది ఏ అవయవాల్లో ఉంటాయి? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ పైవన్నీ. అస్థి కణజాలానికి సంబంధించి క్రింది వాటిలో ఏది సరి అయిన ప్రవచనం? ఆన్సర్ అస్థి కణజాలానికి సంబంధించి కింది వాటిలో ఏది సరైన ప్రవచనం? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ పైవన్నీ. క్రింది వాటిలో ఏది సరి అయిన జత? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ పైవన్నీ. క్రింది వాటిని జతపరిచి సరైన సమాధానాన్ని రాయండి. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ తంత్రికాక్షాన్ని చుట్టూ ఉండే స్వాన్ కణంలో కణద్రవ్యం కేంద్రకాన్ని కలిగి ఉండే వెలుపలి స్తరం. జాలక కణాలు. ఆన్సర్ సెకండ్ ఆప్షన్ ప్రత్యేకమైన ఫైబ్రోబ్లాస్ట్లు. ఉన్నత స్థాయి జంతువుల శరీరాల్లో అత్యంత సమృద్ధిగా విస్తరించి ఉన్న కణజాలం. ఆన్సర్ థర్డ్ ఆప్షన్ సంయోజక కణజాలం. గ్రంథి ఉపకళను ఏర్పరిచే కణాలు. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ ఘనాకార లేదా స్తంభాకార కణాలు. తెల్ల రక్త కణాలు ఏర్పడడాన్ని ఏమంటారు? ఆన్సర్ సెకండ్ ఆప్షన్ ల్యూకోపాయిసిస్. మైలిన్ రహిత తంత్రికాక్షాలు క్రింది వాటిలో వేటిలో ఉంటాయి? ఆన్సర్ థర్డ్ ఆప్షన్ స్వయంచోదిత నాడులు. సకశేరుకాల్లోని పిండాభివృద్ధిలో అస్థిపంజరము దేనితో నిర్మితమవుతుంది? ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ కాచాబా మృదులాస్థి.
మాస్ట్ కణాలు క్రింది వాటిలో వేటిని స్రవిస్తాయి? ఆన్సర్ థర్డ్ ఆప్షన్ ఒకటి మరియు రెండు. ప్లాస్మా కణాలు వేటి నుంచి ఏర్పడతాయి? Answer second option B lymphocytes. మొత్తం తెల్ల రక్త కణాల్లో కణికాభ కణాల యొక్క శాతంకు సంబంధించి ఏది సరి అయిన జత? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ పైవన్నీ. ఎముకలు అవి ఏర్పడే విధానంకు సంబంధించి క్రింది వాటిని జతపరిచి సరైన సమాధానం గుర్తించండి. మృదులాస్థి ఎముకలు మృదులాస్థి ఎముకలు, ఆచ్ఛాస్తులు, సెసమాయిడ్ ఎముకలు, అంతరంగ ఎముకలు. Answer second option. సరళ స్తంభాకార ఉపకళకు సంబంధించి క్రింది వాటిలో ఏది సరి అయినది? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ పైవన్నీ. అత్యధిక కాలం జీవించే రక్త కణాలు ఏవి? Answer first option lymphocytes. ఆరోగ్యవంతమైన మానవునిలో రక్త కణ రక్త పరిమాణం ఎన్ని లీటర్లు? Answer second option four point five to five litres. పిండ జనన తొలి దశలో రక్త కణోత్పాదన జరిగే ప్రాంతం? ఆన్సర్ థర్డ్ ఆప్షన్ సొనసంచి మధ్యత్వచం. రక్తం మొత్తం ఘన పరిమాణంలో ప్లాస్మా శాతం? Answer first option. పరిధీయ నాడీ వ్యవస్థలో మైలిన్ ఆచ్ఛాదాన్ని ఉత్పత్తి చేసేది? ఆన్సర్ థర్డ్ ఆప్షన్ స్వాన్ కణం. క్రింది వాటిలో ఉష్ణ నిరోధకంగా పనిచేసే కణజాలం ఏది? ఆన్సర్ సెకండ్ ఆప్షన్ ఎడిపోస్ కణజాలం. దీనిలో శోషణకు ఉపయోగపడే సరళ స్తంభాకార ఉపకళ ఉంటుంది. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ నెఫ్రాన్లోని సమీపస్థ సంవలిత నాళం. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.